సభకు నమస్కారం అండి. నా కొడుకు పేరు జగదీష్, నా పేరు శ్రీదేవిను. మా బాబుకి హార్ట్ లో హోల్ ఉందని చెప్పేశారు. చిత్తూరు నుంచి వచ్చాం మేము. చిత్తూరు రోజు ఇస్తే 5,000 కావాలన్నారు. మేము పేదవాళ్ళం, కూలీ. మా హస్బెండ్ చనిపోయారండి. అనంతపురంలో కూడా చూపించుకున్నాం, డబ్బు 5 లక్షలు అవుతుందన్నారు. దానివల్ల కొంతమంది తెలిసిన వాళ్ళు తిరుపతిలో ఫ్రీగానే చేస్తున్నారు ఆరోగ్యశ్రీ కార్డు మీద అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సార్ గారికి అందరికీ నమస్కారం సార్. మా పిల్లోడు ఈ రోజు ఇలాగున్నాడంటే మీ వల్లనే. శ్రీనాథ్ రెడ్డి గారు సార్కి మరీ మరీ వందనాలు.
బాగున్నావా నువ్వు? బాగున్నావా? ఎన్ని రోజులైంది మా చేసి?
2 రోజులు అవుతుంది సార్.
బాగున్నావా?
బాగానే ఉన్నారు.
బాగున్నావా?
శ్రీదేవి గారు. సభకు నమస్కారం అండి. నా కొడుకు పేరు జగదీష్, నా పేరు శ్రీదేవిను. మా బాబుకి హార్ట్ లో హోల్ ఉందని చెప్పేశారు. చిత్తూరు నుంచి వచ్చాం మేము. చిత్తూరు రోజు ఇస్తే 5,000 కావాలన్నారు. మేము పేదవాళ్ళం, కూలీ. మా హస్బెండ్ చనిపోయారండి. అనంతపురంలో కూడా చూపించుకున్నాం, డబ్బు 5 లక్షలు అవుతుందన్నారు. దానివల్ల కొంతమంది తెలిసిన వాళ్ళు తిరుపతిలో ఫ్రీగానే చేస్తున్నారు ఆరోగ్యశ్రీ కార్డు మీద అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సార్ గారికి అందరికీ నమస్కారం సార్. మా పిల్లోడు ఈ రోజు ఇలాగున్నాడంటే మీ వల్లనే. శ్రీనాథ్ రెడ్డి గారు సార్కి మరీ మరీ వందనాలు.
బాగున్నావా నువ్వు? బాగున్నావా? ఎన్ని రోజులైంది మా చేసి?
2 రోజులు అవుతుంది సార్.
బాగున్నావా?
బాగానే ఉన్నారు.
బాగున్నావా?
శ్రీదేవి.